Tirumala అంటే పవిత్రతకు మారుపేరు. భక్తులు తిరుమల వెంకన్నను ఎంత భక్తితో కొలుస్తారో తిరుమల లడ్డూ ప్రసాదాలను అంతే పవిత్రంగా భావిస్తారు. అంతటి విశిష్టత ఉన్న లడ్డూ ప్రసాదాల తయారీలో యానిమల్ ఫ్యాట్ వినియోగిస్తున్నారన్న ఆరోపణలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను కుదిపేస్తున్నాయి. ఆ వివరాలు తెలుసుకోబోయే ముందు ఒక లైక్ ఖచ్చితంగా కొట్టండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. ఏకంగా సీఎం చంద్రబాబు ఈ కామెంట్లు చేయడం పెను సంచలనంగా మారింది. లడ్డూ తయారీకి జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనెను వినియోగిస్తున్నారంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సంచలన ఆరోపణలు చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమంటూ వైసీపీ స్పందించింది. చంద్రబాబు వ్యాఖ్యలపై వైసీపీ నేత, రాజ్యసభ సభ్యుడు, టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి ఘాటుగా స్పందించారు. ఈ మేరకు ఎక్స్లో పోస్టును షేర్ చేశారు. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వంద కోట్ల మంది హిందువులు విశ్వాసాలను చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశారంటూ మండిపడ్డారు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గమని, మనిషి పుట్టుక పుట్టిన వారెవరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చేయరంటూ పేర్కొన్నారు. రాజకీయ లబ్ధి కోసం ఎంతటి నీచానికైనా చంద్రబాబు వెనకాడరని మరోమారు నిరూపితం అయింది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో తాను, తన కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నామంటూ పేర్కొన్నారు. చంద్రబాబు కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అంటూ ప్రశ్నించారు. కాగా బుధవారం సీఎం చంద్రబాబు మంగళగిరిలో ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ తిరుమలను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అపవిత్రం చేసిందన్నారు. ఆఖరికి తిరుమల లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారని, లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వును కలిపిన దారుణ పరిస్థితులు ఉన్నాయంటూ పేర్కొన్నారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులుగా తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వును వైసీపీ ప్రభుత్వం వినియోగించిందంటూ ఆరోపించారు. కూటమి అధికారంలోకి రాగానే నందిని నెయ్యి, నాణ్యమైన పదార్థాలతో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తున్నామన్నారు.
వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీ బదులు. ఈ రోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం.